మహేష్, మాది గోపనపల్లి గ్రామం. నిన్న మా గ్రామంలో జరిగిన వింత సంఘటన ఏంటంటే, వందకు పైగా రేషన్ కార్డులు మేము పంపిణీ చేస్తామని చెప్పి ఆ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ప్రచారం చేసుకొని అందులో భాగంగా నిన్న డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. సరే, చేస్తే చేయని, అధికారం ఉంది కాబట్టి మీరు చేసుకుంటున్నారు, మాకు అభ్యంతరం లేవు. కానీ అందులో భాగంగా వాళ్ళు ఈ రాజకీయ లబ్ధి కోసం చేసినటువంటి వింత ప్రచారం ఏంటిది అంటే, అందులో ఉన్నటువంటి రేషన్ కార్డులో చిన్నగా ఐడి కార్డు లెక్క సృష్టించి దాంట్లో ఆ లీడర్ల పేర్లు ప్రచురించుకొని ఆ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది ఎక్కడైనా ఉందా ఈ వింత? నిన్న వాస్తవానికి చెప్పాలంటే ఇది ఆ జనాలే వచ్చి ఆ పార్టీ వాళ్ళే కూడా కొంతమంది నవ్వులోపాలు అవుతున్నారు. ఎందుకు అంటే ఇట్లా చేస్తాడని మాకు తెలియదు పోయేంత వరకు అని. ఈ ప్రచారం, ఈ వింత ప్రచారం వాళ్ళు మానుకోవాలి, వాళ్ళకు వాటిపై తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రతిపక్షాలను డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఇది ఎక్కడ లేని కార్డు, ఇలాంటి కార్డులు ఇచ్చారు సార్. మా ఊర్లే మరి ఇట్లాంటి కార్డులు ఎమ్మెల్యే గారు పంపించాడా లేకపోతే ముఖ్యమంత్రి గారు పంపించారా మాకు ఏం తెలియదు. ఇలాంటి కార్డులు, ఈ కార్డుకు ఐడి కూడా ఎవరిచ్చారు అనేది కూడా బయటికి రావాలి సార్. అలాంటి వాళ్ళను పట్టుకొని శిక్షించాలి ఖచ్చితంగా. ఈ రాజకీయ లబ్ధి కోసం ఇవన్నీ చేస్తుండ్రు. ఇలాంటి ఫోటోలు నేను ఎప్పుడు చూడలేదు సార్. మన గ్రామ పార్టీ అధ్యక్షుడు, ఎమ్మెల్యే గారు ఈ చిన్న చిన్న ఫోటోలు ఎవరి మాకు తెలియదు సార్. ఇవన్నీ ఫోటోలు వేసుకొని ఏనాడు ఇలాంటి రేషన్ కార్డులు మేము ఎప్పుడు చూడలేదు. ఇప్పుడే ఈ కొత్తగా వచ్చినాయి, అవి కూడా ఎవరికి తెలియకుండా వంద మందిని ఇంటి ముందరికి తెప్పించుకొని ఎవరి వారికి ఇప్పించి ఈ విధంగా చేస్తుండ్రు సార్.
నా పేరు సూర రమేష్, గ్రామం గోపనపల్లి గ్రామం, మండలం పర్వతగిరి, జిల్లా Warangal. ఈ గోపనపల్లిలో కాంగ్రెస్ రేషన్ కార్డు కల్లోలం చేయడం జరిగింది. దీనికి ముఖ్యమైన ప్రధానమైన కారకుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మిట్టపల్లి నాగార్జున గారు. ఈ గోపనపల్లి గ్రామంలో వంద రేషన్ కార్డులు నేను తీసుకొచ్చిన ఒక రోజు ముందే నా ఇంటికి రమ్మని అందరికీ వివరణ చెప్పడం జరిగింది. అది అందరి ముందట కాంగ్రెస్ కార్డు మొత్తం ఫోటోలు, ఎమ్మెల్యే గారి ఫోటోలు, రేవంత్ రెడ్డి గారి ఫోటోలు, మంత్రి గారి ఫోటోలను, మండల నాయకులు ఫొటోస్ పెట్టి, గ్రామంలో కొందరి వ్యక్తుల ఫొటోస్ కూడా పెట్టి, వాళ్ళకు మేమే ఇస్తున్నాము, గవర్నమెంట్ ఏమి ఇవ్వట్లేదు, మా కాంగ్రెస్ పార్టీ నుంచే వస్తున్నది, మా ఇంటికి వచ్చి అందరు రేషన్ కార్డులు తీసుకుపోండి అని Congress మూడు రంగుల జెండా గుర్తుగా పెట్టి కార్డును అందరికి ఇవ్వడం జరిగింది. దీనికి మేము ఇదే కార్డు ఏ ప్రభుత్వంలో ఈ కార్డు ఏ విధంగా రాలేదు, ఈ విధంగా ఎందుకు వచ్చినాయి, ఏంది ఏం చేసిండ్రు వివరణ మీ అంతా తీసుకునేసరికి ఈ మిట్టపల్లి నాగార్జున అనే వ్యక్తి దొంగ కార్డులను సృష్టించి వారికి ఇవ్వడం జరిగింది. దీనికి మేము అధికారులను కోరగా ఎంఆర్ఓ గారు వాళ్ళకు మేము ఆర్ఐ గారికి చెప్పినాం, జీపీఓ గారికి చెప్పినాం అని వివరణ ఇవ్వడం జరిగింది. ఏమన్నా ఉంటే దానికి సమాధానం ఎంఆర్ఓ గారు చర్య తీసుకోవాలని మా గోపనపల్లి గ్రామం పక్షాన మేము కోరుకుంటున్నాం.
అల్లాడి నర్సయ్య, గోపనపల్లి గ్రామం, పర్వతగిరి మండలం, Warangal జిల్లా. ఈ Congress అధికారం వచ్చినా కానీ దుర్వినియోగం చేస్తాను. బియ్యం కూడా నాగార్జున ఇవ్వాలి. ఈ కార్డు ఇచ్చినానే రైస్ కూడా ఇవ్వాలి. బీఆర్ఎస్ నుండి డిమాండ్ చేస్తాం.